వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. మేళ తాళాల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య వేద పండితులతో ఈ యొక్క స్వామివారి కార్యం తండ్రి మాటకు జవదాటని శ్రీరామచంద్రుడే మానవాళికి నిదర్శనం.
మితభాషిణే నమః, సర్వభాషిణే నమః, రాఘవాయ నమః, అనంతగుణగంభీరాయ నమః నమః మహాదేవాది పూజితాయ నమః, సేతుకృతే నమః, జితవారాశయే నమః, సర్వతీర్థమయాయ నమః, హరయే నమః, శ్యామాంగాయ నమః, సుందరాయ నమః, శూరాయ నమః, పీతావాసుతే నమః, దయ నమః, పరమాత్మనే నమః, పరస్మై బ్రహ్మణే నమః, సచిదానంద విగ్రహాయ నమః, పరస్మై జ్యోతిషే నమః, పరస్మ పరాత్పరాయ నమః, పరేశాయ నమః, పారగాయ నమః, తస్మై నమః. శ్రీ సీతారామచంద్రవర బ్రహ్మణే నమః. పృథివ్యా వై ఈశ్వా నరమృతాయ జాతమగ్నిం కవిగం సమ్రాజమతి దివ్యనానా.
నారాయణ్, నా పేరు మణికుమార్. ఈ కాలనీ ప్రాంతంలో మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఇక్కడ రెండు వేల ఒకటిలో రామాయణ సత్యదాస్ గారు ఈ లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్కి శంకుస్థాపన చేసి స్థాపించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ రామ శ్రీరామనవమి కార్యక్రమాలు, శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాలు, వార్షికోత్సవాలు, ధనుర్మాస ఉత్సవాలు చాలా ఉత్సవాలు చాలా వైభవంగా జరుగుతుంటాయి. ఈరోజు శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయి. భక్తులందరూ పాల్గొంటున్నారు. తర్వాత కళ్యాణం అయిన అనంతరం అనంతరం భోజనాల కార్యక్రమం గట్రా ఉంటుంది. ఈ గుడి
శ్రీరాముడి నుంచి మానవులు.
చాలా నేర్చుకోవచ్చు. ఆయనలో ఉన్న ఓర్పు, సహనం, తండ్రి మాట జవదాటని తత్వం, మనుషుల సహకారం ఎటువంటిదో అటువంటివన్నీ రాముడు వల్ల, ఏకపత్ని వ్రతుడు అన్ని అన్ని విధాలుగా చిన్నపిల్లలకు కూడా నేర్పించి ఈ తరంలో ఉన్న హింసలకి అహింసలకి కారణం ఏంటి అన్నది వాళ్ళకి బోధపరిచి వాళ్ళని శ్రీరాముడు తత్వాన్ని బోధించవలసిందిగా నా ప్రార్థన.
నెక్స్ట్.
ఇంట్లో ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటలకి విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం పఠనం ప్రతిరోజు జరుగుతుంది. మా ఈ మా నలభై రోజులు సుందర రామాయణ సుందర కావ్యాన్ని భక్తులు అంతా ఈ రోజుతో సమాప్తి అయింది.
ఈ రోజుతో శ్రీరామ పట్టాభిషేకంతో ఈ రోజు వరకు నలభై ఒక్క రోజుల వరకు ఫార్టీ వన్ డేస్ వరకు చేశారు.
శ్రీరామ
ఈ రోజుతో పట్టాభిషేకం చేసి సంపూర్ణం చేశారు. సుందరకాండ పారాయణం.
పేరు కే లక్ష్మణ్ సార్, ఆఫీస్ సూపరింటెండెంట్గా వర్క్ చేసాం. వెటనరీ డిపార్ట్మెంట్ లేఅవుట్ ఇది. అప్పుడు సత్యదాస్ గారు, దాస్ గారు అని ఒక ఆయన వచ్చి అడిగారు, ఇలా కోవులు కావాలని అంటే ఇక్కడ మేము మా సెక్రటరీ, ప్రెసిడెంట్ కమిటీ మీటింగ్ పెట్టుకొని చిన్న కోవులకేమో సైట్ అలాట్ చేశారు. అదేమో చిరంజీవి స్వామి గారి కంట్రోల్లో మొత్తం అంతా నడుస్తుంది. ఎవ్రీ ప్రతి పండగ కూడా అన్ని కార్యక్రమాలు చేస్తారు. ఆ తర్వాత ఈ ఏం సార్ ఇది మన ఈర్మాస ఉత్సవాలు చేస్తారు. ప్రతి పండగకి కంటిన్యూ చేస్తారు సార్.
వార్షికోత్సవం, వార్షికోత్సవం, కృష్ణాష్టమి, శ్రీరామనవమి, ధనుర్మాసం
ప్రతి ప శ్రీరామనవమి అన్నీ అన్ని అన్ని అన్నీ కూడా చేస్తారు. చేసిన తర్వాత ప్రతిరోజు కూడా ప్రసాదాలు ఉదయం సాయంత్రం కూడా భక్తులకి ప్రసాదం ఇస్తారు. నైంటీ పర్సెంట్ చాలామంది డొనేషన్స్ వాలంటరీగా కూడా వచ్చిస్తారు కార్యక్రమాలకి. ఇంకా ఇక్కడంతా పొరోచి రాంబాబు గారు అని డెవలప్ చేస్తారు. వచ్చిన తర్వాత
కార్యక్రమాలన్నీ నిర్వహిస్తారు.
స్వామి ఆశీస్సులు పొంది వెళ్తుంటారు.
ఎట్లాగైతే గవర్నమెంట్ రాజముద్ర ఉంటుందో, ఇప్పుడు కరెన్సీ నోటు మీద రాజముద్ర ఉందంటే అది చూడండి, ఉదయం దగ్గర నుంచి రాత్రి వరకు, చిన్నప్పటి నుంచి ఆఖరి నలుగురు కూడా మన మోసంలో ఉంటాయి, ఉండవా?
గారి ఫామ్లో గల శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాల్ని వసంత నవరాత్రుల ప్రారంభంలో ఉగాది ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాము.
ఉంటాయి. మీకు తెలుసు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది మహిళలే ఉన్నారు, మీకు బాగా తెలుసు. అట్లాగే మనం కూడా భగవంతుడి అంశం కాబట్టి మనం కూడా ఆనందమయం, జ్ఞానమయం, శాశ్వతం.
మాఘ బహుళ ఏకాదశి అంటే మార్చి ఆరో తారీఖు సుమారుగా మార్చి ఆరో తారీఖు నుండి ఈ రోజు వరకు కూడా మార్చి ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి వరకు కూడా నలభై మూడు రోజులు వాల్మీకి విరచితమైనటువంటి శ్రీరామాయణ పారాయణాన్ని మన ఆలయంలో జరుపుకున్నాము.
మనం కూడా అంతే. కాకపోతే మనకేమైంది, అయస్కాంతాన్ని ఎట్లాగైతే ఇట్లా చుట్టబెట్టేసామో అట్లాగే మన యొక్క జ్ఞానాన్ని, మన యొక్క ఆనందాన్ని, మన యొక్క శాశ్వత సత్యాన్ని మనం ప్రతిరోజు కూడా దాన్ని కప్పేస్తున్నాం. మనం ఏం చేయాలంటే ప్రతిరోజు దాన్ని తీయాలి.
ఆ పారాయణానికి అన్వయంగానే ఈరోజు సీతారాముల కళ్యాణాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము.
కానీ ప్రతిరోజు కూడా మనం ఏం చేస్తున్నాం, కప్పేస్తున్నాం. ఎందుకు కప్పేస్తున్నాం? మన ఆనందం కావాలని కోరుకుంటూ ఆనందం ఎట్లా కావాలో తెలియక అనేకమైనటువంటి రాంగ్ అంటే తప్పుడు మార్గాల్లో మనం ప్రయాణించడం వల్ల మనం అనేక రకమైనటువంటి పాపమైనటువంటి మూటలు మనం కట్టుకొని మన నిజ స్వరూపాన్ని, మన నిజ తత్వాన్ని మనం మర్చిపోతాం.
ఇప్పుడు సుమారుగా మనకి వచ్చిన భక్తజనం హరినామ సంకీర్తన ఇప్పుడే కళ్యాణోత్సవం ముగించుకుని హరినామ సంకీర్తనానికి మనం ఇప్పుడు ఉపక్రమించుకోబోతున్నాము. తదనంతరం భగవంతుడికి మహానివేదన సమర్పించి అందరికీ కూడా ఆ యొక్క అన్నప్రసాదాన్ని వితరణ చేయడం జరుగుతుంది.
ప్రసంగం చెప్పుకుంటే సమయం మనకి చాలా తక్కువ కాబట్టి పాయింట్ ఏంటంటే
ఓపికగా ఉండి హరినామ సంకీర్తన మనస్ఫూర్తిగా చేసుకుని ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసి.